Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఫ్రైడే కదండి. ఫ్రైడే అయితే నేను ఇక్కడ మిల్ మేకర్ కర్రీ చేశానండి. మిల్ మేకర్ కర్రీ ముందు చేయటం కోసం ఇక్కడ నేను మిల్ మేకర్ని ఒక 1 మినిట్ అయితే బాయిల్ చేసుకున్నాను వేడి నీటిలోను. బాయిల్ చేసుకున్న తర్వాత మన మిల్ మేకర్లో వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం అయితే ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 3 పచ్చిమిర్చి. ఇక్కడ నేనైతే మిల్ మేకర్ కర్రీలో ఒక 2 బంగాళదుంపలు కూడా తీసుకున్నానండి. టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది ఆలు మిల్ మేకర్ కర్రీ. ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నాను. కర్రీ కోసం అయితే ఇక్కడ కర్రీ సరిపడా ఆయిల్ అయితే మనం దీంట్లో వేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూన్ దాకా వేసానండి. పచ్చివాసన పోయేదాకా అయితే మనం కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గాలండి. తర్వాత మనం కట్ చేసుకున్న 2 టమాటాలు దీంట్లో యాడ్ చేసుకోవాలి. టమాటా అన్నది కూడా మనకు కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలండి ఈ నూనెలో. మనకి టమాటా మగ్గిన తర్వాత మనం ఇక్కడ ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా మిల్ మేకరు, బంగాళదుంప, ఈ రెండు కూడా మనం దీంట్లో వేసేసుకోవాలండి. ఈ రెండు వేసేసుకున్న తర్వాత మనం కొంచెం సేపు నూనెలో అనేది ఇది ఫ్రై అవ్వాలి. మిల్ మేకర్ అనేది, బంగాళదుంప కూడా మనకు కొంచెం సేపు నూనెలో బాగా ఫ్రై అయితే దీని టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే మీడియం సైజులో పెట్టుకొని అయితే కొంచెం సేపు అయితే మగ్గించుకున్నాను. మనకి మిల్ మేకరు బంగాళదుంప మగ్గిన తర్వాత ఫస్ట్లో దీంట్లో పసుపు, ఉప్పు వేయలేదు కదండి. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం. ఇక్కడ నేను ధనియాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ అయితే కొంచెం మిక్సీ పట్టుకున్నానండి. బరగ బరగగా మిక్సీ పట్టుకొని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ మిల్ మేకర్కి బంగాళదుంపకి బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలండి. దీంట్లో ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి మనకి. లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఇక్కడ చూసారండి, కర్రీ అనేది మనకి ఫైనల్ అయిపోయింది. చూడటానికి కూడా చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్గా మనం ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు మిల్ మేకరు బంగాళదుంప కర్రీ. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన మిల్ మేకరు బంగాళదుంప కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. రైస్లోకి చపాతీలోకి కర్రీ చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.